కేశనపల్లి గ్రామ ప్రజలకు పోలీసు.
రాజోలు సర్కిల్లో ఉన్నటువంటి అలాగే మలికిపురం, సఖినేటిపల్లి, అలా రాజోలు పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి పబ్లిక్కి, అలాగే కొత్తపేట సబ్ డివిజన్లో ఉన్నటువంటి పదకొండు మండలాల్లోని ప్రజలకు కూడా నా విజ్ఞప్తి. ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం, చాలామంది ఖాళీగా ఉండి అన్నెసరీ పోస్టింగ్స్ ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ, ట్విట్టర్లో కానీ ఎందుకు సంబంధం లేకుండా ఖాళీగా ఉండి పని పాట లేని చేసే వాళ్ళ పని ఇది. వర్క్ ఉన్న వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. వీళ్ళు ఖాళీగా ఉండి ఏదో ఒక పోస్టింగ్ పెట్టడం, ఆ పోస్టింగ్ వల్ల వేరే వర్గం వాళ్ళు కానీ, వేరే పార్టీ వాళ్ళు కానీ, వేరే కులం వాళ్ళు కానీ వాళ్ళు మనల్నే పెట్టారనేది అనుమానించుకోవటం, అది వీడు వీడు ఎందుకు పెట్టాడో వీడు ఉద్దేశం ఏంటి అన్నది అవసరం అవసరం లేదు అవతలకి, వాళ్ళు అలా ఊహించుకోవటం, దానివల్ల చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి ఇష్యూస్. దీన్ని దృష్టిలో పెట్టుకుని మన గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారు అయినటువంటి రాహుల్ మీనా ఐపీఎస్ గారి ఉత్తర్వుల ప్రకారం మన సబ్ డివిజన్లో, కొత్తపేట సబ్ డివిజన్లో సెక్షన్ థర్టీ ఇంపోజ్ చేయడం జరిగింది. ఇప్పుడు సెక్షన్ థర్టీ అమల్లో ఉంది. దీని ప్రకారం ఎవరైనా సరే ముందస్తు పర్మిషన్ లేకుండా వాళ్ళు ఊరేగింపు చేయటం కానీ, సమావేశాలు నిర్వహించడం కానీ, పబ్లిక్గా మీటింగ్ మీటింగ్లు పెట్టడం కానీ, ధర్నాలు చేయటము అటువంటివి చేయరాదు. చేస్తే చట్ట ప్రకారంగా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోబడతాయి. అది ప్రజలకు ఒకసారి తెలియపరచాలన్న ఉద్దేశంతో ఇది ఆల్రెడీ మేము పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం, అన్ని గవర్నమెంట్ ఆఫీసుల దగ్గర సెక్షన్ థర్టీ ఉందని చెప్పేసి అది పబ్లిష్ చేయడం జరిగింది. కానీ ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం, ఈ రాజోల్లో ఖచ్చితంగా ఈ రాజోలు సర్కిల్ ఏరియాలో ఒకరి మీద ఒకరు పార్టీ పెట్టుకుని విత్ ఇన్ the caste కానీ విత్ ఇన్ the party కానీ అన్నెసరీ పోస్టింగ్స్ పెట్టుకుంటున్నారు. దానివల్ల నార్మల్ పబ్లిక్కి, వీళ్ళు బాగానే ఉంటారు, నార్మల్ నార్మల్ పబ్లిక్కి ఇబ్బంది పడే పరిస్థితులు వస్తున్నాయి. దీనివల్ల ఎవరైనా కేసులు కట్టిన తర్వాత అమాయకులు ఎవరైనా బలవుతూ ఉంటారు. వాళ్ళకి ఇప్పుడు తెలియదు, ఇప్పుడు ఇప్పుడు ఈ వేళలో యువరక్తం తెలియదు, ఏదో కేసులో ఇరుక్కుంటారు. తర్వాత ఏం తెలుస్తుంది, తర్వాత ఎక్కడికో ఏ అబ్రాడ్ వెళ్ళాలి అవకాశం వస్తుంది, లేకపోతే ఏ ఉద్యోగం వస్తుంది, లేదా లేదా ఎక్కడికైనా విదేశాలకు వెళ్ళాలనిపిస్తుంది వెళ్ళాలనిపిస్తుంది. ఆ టైంలో ఈ కేసులు ఉంటే వాళ్ళకి పోలీస్ పర్మిషన్ ఉండదు. అది గమనించాలి.
ఎవరో ఆనందం కోసం, ఎవరో కళ్ళలో ఆనందం మనం చూడటం కోసం మనం బలవద్దు. మనం విజ్ఞత, మన తల్లిదండ్రులు మన మీద ఏమైతే ఆశలు పెట్టుకున్నారు, మన గోల్ ఏంటి, మనం ఎలా వెళ్తున్నాం, మనం ఎంతవరకు మన ప్రవర్తన ఉంది అని మీరు ఎవరైతే ఈ పోస్టింగ్స్ పెడుతున్నారో వాళ్ళని గమనించాలని కోరుతున్నాను. అలాగే ఈ పోస్టింగ్స్ ఎవరైతే పెట్టిస్తున్నారో వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీ వల్ల వేరే వాళ్ళని బలి చేయొద్దు. మీ ఉండే చిన్న చిన్న స్వప్రయోజనాల కోసం వేరే పిల్లల్ని మీరు బలి చేయొద్దు. మీ వల్ల మీరు రెచ్చగొట్టడం వల్ల, వాళ్ళు ఏమైనా పోస్టింగ్స్ పెట్టి గొడవలు పడటం వల్ల ఏమైనా కేసులు ఇన్వాల్వ్ అవుతే వాళ్ళ పేరెంట్స్ మీరు ఏం సమాధానం చెప్తారు? ఇవాళ మీరు ఏదో వాడి భుజం మీద చరిచి శభాష్ని బాగా పెట్టారు అనుకోవచ్చు, కానీ వాళ్ళ భవిష్యత్తుకు మీరు ఏం సమాధానం చెప్తారు? అది మాత్రం మీరు గుర్తించుకుని ప్రవర్తించవలసిన అవసరం ఎంతైనా ఉంది. పోలీసుగా మాత్రం లా అండ్ ఆర్డర్ అదుపు తప్పి పనులు మీరు చేస్తే మాత్రం చూస్తా ఊరుకుంటామని మాత్రం మీరు అనుకోవద్దు. గమనిస్తున్నాం ప్రతిదీ కూడా, ప్రతి పోస్టింగ్ కూడా, ప్రతి మీ ప్రవర్తన కూడా రికార్డులో ఎక్కిస్తున్నాం. సరైన సమయంలో తప్పనిసరిగా మీ అందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఏదో ఏమి చేయట్లేదు కదా పోలీసు ఏదో చూస్తా ఉదాసీనంగా ఉన్నారని మాత్రం మీరు అనుకోవద్దు. ప్రతిదాన్ని కూడా అకౌంట్ ఫర్ చేస్తున్నాం, అది మాత్రం గమనించవలసిందిగా కోరుచున్నాను. మీ క్షణిక ఆనందాల కోసం ఎవరో మిమ్మల్ని ఏదో గొప్ప అనుకుంటారని పిల్లల భవిష్యత్తు పాడు చేసే రైట్ మీకు ఎక్కడిది? అటువంటి వారి పట్ల చాలా నిశ్చితంగా గమని గమనిస్తున్నాం, తగు చర్యలు కూడా తీసుకుంటాం. ఆ ఉద్దేశంతో ఆ విషయాలు తెలియపరచాలనే ప్రతి ఈ ఊర్లో ఇప్పుడు ఇక్కడ ఈ కేశనపల్లిలో స్టార్ట్ చేసాం. ఇలాగే ఈ ఫ్లాగ్ మార్చ్ ప్రతి ఊర్లో కూడా, ఈ ఊర్లోనే ఏదో చేయాలి వాళ్ళతో ఆగిపోద్దని కాదు, అలాగే కొత్తపేట సబ్ డివిజన్లో ప్రతి ఊళ్ళో కూడా ఈ ఫ్లాగ్ మార్చ్ కంటిన్యూ చేస్తాం. Thank you, thank you very much అండి.